గురుగారు, అప్పులు లేని మనిషి అంటూ లేరు గురుగారు. ఎవరి స్టేజ్కి తగ్గట్టు వాళ్ళకి అప్పులు ఉంటున్నాయి. ఈ అప్పులు తీరిపోవటానికి మీ దగ్గర ఏదైనా ఒక మంచి పరిష్కారం ఉంటే తెలియచేయండి.
చాలా సంతోషంగా తల్లి. వాస్తవానికి ఏంటి అని అంటే కొంతమంది అప్పులు పోవాలంటే నువ్వు ఇది చెయ్యి, ఈ మంత్రం జపించు, ఇలా వేసుకో, అలా ఉండు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఇవన్నీ ఏమి లేకుండా మీ కళ్ళతో మీ కంటికి కనిపించేటువంటి ఒక చిన్న పరిష్కారం అయితే చెప్తా తల్లి. వాస్తవానికి మనం నిత్యంగా ధరించేటివి అవి వేరే ఏదో కాదు. కస్తూరి గంధము పేరు ఎప్పుడైనా విన్నారా తల్లి?
విన్నా గురుగారు.
కస్తూరి గంధము ఒకటి. రెండవది వచ్చేసేసి ఏంటి అని అంటే స్వచ్ఛమైన kubera kunkuma.
ఓకే.
ఈ kubera kunkuma కూడా ఏంటి అంటే మన ఆలయంలో అమ్మవారికి పరిపూర్ణంగా అభిషేకించినటువంటి కుంకుమ, తర్వాత నిత్యంగా శ్రీచక్రార్చన చేసినటువంటి kubera kunkuma ఎవరైతే భక్తులు మనల్ని సంప్రదించారో వాళ్ళకి అందింపజేస్తున్నాము.
ఓకే. ఎన్ని రోజుల పాటు ధరించాలి గురుగారు?
విన్నారా? 41 రోజుల పాటుగా ధరించాలి తల్లి, ఖచ్చితంగా నెల రోజులు.
ఖచ్చితంగా నెరవేరుతాయా?
ఎందుకంటే ఈ 41 రోజులు నువ్వు ధరిస్తేనే దాని యొక్క ప్రభావ శక్తి ఏదైతే ఉందో మన శరీరంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల మనకు నెగిటివ్ అనేది పోయేసి పాజిటివ్ అనేది చేరేసి మనకంటూ ఒక అమోఘమైనటువంటి రూపాన్ని అందింపజేసేటువంటి బొట్టు ఏదయ్యా అంటే ఈ kubera కుంకుమను కస్తూరి గంధము అండి. అయితే ఇది ధరించడం వలన ఎంత పెద్ద అప్పుల బాధల్లో ఉండేవారు. కొంతమందికి ఏమవుతూ ఉంటుంది, అయ్యో ఇప్పుడు నేను ఈఎంఐ కట్టాలి, అయ్యో నేను అది చేయాలని బాధల్లో ఉంటారు కదా.
అవును గురుగారు.
సమయానికి కూడా వాళ్ళ చేతుల్లో డబ్బులు వచ్చేలాగా చేసే ఏకైక బొట్టు ఏదయ్యా అంటే ఈ యొక్క kubera కుంకుమనే.